రండి.
నమస్తే.
నమస్తే అమ్మా, కూర్చోండి. నిహారిక గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
హైదరాబాద్ నుంచి అండి.
హైదరాబాద్ నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారు మీరు?
డెంటల్ క్లినిక్‌లో జాబ్ చేస్తున్నా.
ఓకే, మీకు పెళ్ళయిందా?
లేదండి.
లేదు. చెప్పండి అమ్మా, ఎక్కడి వరకు దేనికి వచ్చారు?
ఒక అమ్మాయి నాకు ఊరికే వాళ్ళ హస్బెండ్‌తో ఇట్లా ఎఫ్ఐఆర్ ఉందని చెప్పి కాల్స్, మెసేజెస్ చేసి చాలా టార్చర్ చేస్తుంది మేడం. నేను ఎక్కడికెళ్తే అక్కడ నన్ను ఫాలో అవ్వడము.
అదేంటి ఇప్పుడు మీరు వర్కింగ్ అన్నారు కదా, ఆల్రెడీ వర్క్ చేస్తుంటారు.
అవును. వర్క్.
ఇంట్లో ఎవరెవరు ఉంటారండి మీకు?
మమ్మీ, నేను ఇద్దరమే ఉంటాం.
మమ్మీ మీరు ఇద్దరు మాత్రమే ఉంటారు. బ్రదర్స్ ఇంకా సిబ్లింగ్స్ ఎవరు లేరు?
సిస్టర్ ఉంది. మ్యారేజ్ అయిపోయిందండి.
పెళ్ళి అయిపోయింది. మీరు ఈ జాబ్ ఎప్పటి నుంచి చేస్తున్నారు?
3 ఇయర్స్ అవుతుంది.
3 years అవుతుంది.
అవును.
ఓకే, ఒక ఆవిడ మీకు ఫోన్ చేస్తుంది, మా హస్బెండ్తో మాట్లాడుతున్నాం అని చెప్పేసి అన్నారు కదా, అసలు వాళ్ళ ఆయన మీకు తెలుసా?
తెలుసండి. అంటే ఒక 10 ఇయర్స్ బ్యాక్ మా హౌస్ వేరే దగ్గర ఉండేది.
ఓకే,
అక్కడ మేము వాళ్ళందరం కలిసి ఉండేవాళ్ళం అనమాట. వాళ్ళ హస్బెండ్ అప్పుడు చిన్నగున్నప్పుడు.
చిన్నగా ఉన్నప్పుడు. ఇది ఎన్నేళ్ళ క్రితం? ఇది 10 years back.
ఓ 10 years back, 10, 15 years back అక్కడ ఉండేవాళ్ళం.
Okay
మీ వయసు ఎంతమ్మా ఇప్పుడు?
26 మేడం.
16 ఇయర్స్ ఏజ్ టైంలో ఒక చోట ఉండేవాళ్ళు.
ఆ! 8th, 9th, 10th ఆ టైంలో అక్కడ ఉండేవాళ్ళం అన్నమాట. అయితే మేము అక్కడ నుంచి వచ్చేసి కూడా ఇక్కడ హయత్ నగర్ దగ్గర ఉంటున్నాము. 10 ఇయర్స్ అయింది మేడం మేము.
ఓకే,
ఇంకా అక్కడి నుంచి వచ్చినాక మాకు ఏది కనెక్షన్ లేదు.
అసలు కాంటాక్ట్ అనేదే లేదు. మీ 16 ఏళ్ళ వయసు నుంచి ఇప్పటి వరకు ఆ అబ్బాయితో అసలు మీ కాంటాక్ట్ లేదు.
లేదు.
అబ్బాయి కదా అంకులు.
లేదు.
అంకులా?
నా ఏజే మేడం.
ఆహా! వాళ్ళ అబ్బాయా?
ఆ! అబ్బాయి.
వాళ్ళెవరు ఓనర్సా? పక్కింటోళ్ళ? ఎదురింటోళ్ళ?
మేమందరం ఒక్కటే దగ్గర ఉండే అబ్బాయి నా ఏజ్ అబ్బాయి తోటి ఈ అమ్మాయి వాళ్ళ హస్బెండ్.
అబ్బాయి ఎవరు?
మీ నేబర్ అమ్మా?
మీకేమవుతాడు?
ఆ!
నేబర్.
నేబర్.
ఓకే,
ఓకే. కానీ మీ ఇద్దరి మధ్య జస్ట్ అప్పుడు ఆ 16 ఇయర్స్ అప్పుడు ఏజ్ కూడా జస్ట్ ఫ్రెండ్షిప్పే.
ఫ్రెండ్‌షిప్ అంతే.
అందరితో పాటు మీ ఇద్దరు ప్రత్యేకంగా టైం స్పెండ్ చేయటం అది ఎప్పుడు నీకు అతను
అంతే. ఏం లేదు. బుక్స్ అంటే నాకంటే ఒక క్లాస్ పెద్ద. ఆయన బుక్స్ నేను తీసుకోవడం అట్లా లేదు మేడం.
అప్పటికి అతనికి పెళ్ళయిందా?
పెళ్ళైనప్పుడు కూడా నాకు తెలీదు. మేము ఇక్కడికొచ్చేసాక అయింది మ్యారేజ్.
ఓకే. మీరు 10 ఇయర్స్ తర్వాత మీరు వచ్చేసిన తర్వాత వాళ్ళకి అబ్బాయి పెద్దోడయ్యాడు, పెళ్ళయింది. వాళ్ళెవరో మీరెవరో అసలు ఒక రకంగా.
ఏమో తెలీదు.
ఓకే.
కనెక్షన్ లేక 10 ఇయర్స్ అయిపోయింది.
ఓకే అమ్మా.
తర్వాతకి వాళ్ళ మ్యారేజ్ ఎప్పుడైందో కూడా తెలీదు మాకు. వచ్చేసాము. తర్వాతకి ఇట్లా ఆ అబ్బాయి ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేశాడనమాట.
ఎన్ని ఇయర్స్ బ్యాక్?
ఒక 5 ఇయర్స్ అయిపోయింది. చేశాక ఇట్లా మెసేజ్ చేస్తే వాళ్ళ మమ్మీ వాళ్ళు చూసి నాకు కాల్ చేసి ఇట్లా చేయకమ్మా అని పిలిచారనమాట. పిలిచి చెయ్యకమ్మ
ఏమని మెసేజ్ చేశారు? దానికే పిలిచి ఎందుకు చేయకమ్మా అని చెప్పేసి ఎందుకంటారు?
అంటే వాళ్ళ వైఫ్ ఇట్లా అయిపోయింది.
అప్పటికే పెళ్ళయింది అతనికి.
ఏమని మెసేజ్ చేశారు మీకు?
నేను నార్మల్‌గా బాగున్నా ఇట్లా అంటే దూరం వచ్చేసాం కదా! తర్వాతకి ఇట్లా తెలుసు కాబట్టి
అంటే ఉత్తమ మెసేజ్కే ఫోన్ చేసి పిలిపించడం లాంటివి ఉండవు కదా.
అదే పిలిసాక ఆంటీ వాళ్ళు చెప్పారనమాట. ఏమని అంటే ఇట్లా చెయ్యకమ్మా ఎందుకంటే వాళ్ళ వైఫ్‌కి ఆల్రెడీ మాకు గొడవలు అవుతున్నాయి.
నేను అడిగిన క్వశ్చన్ మీకు అర్థం కావట్లా. ఇప్పుడు హాయ్ బాయ్ చెప్పుకుంటాం, అయ్యో చిన్నప్పుడు మనం కలిసి చదువుకున్నాం కదా, బుక్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం కదా, నీ ముచ్చట్లకి ఎవరు ఇంటి వరకు పిలిపించారు?
అట్లా కాదు మేడం. అంటే చాలా ఇయర్స్ తర్వాతకి మెసేజ్ చేసి
అదే ఏమని మెసేజ్ చేశారు?
ఆయనకి మ్యారేజ్ అయింది. అప్పుడు నాకు తెలీదు.
చెప్పాడనమాట మెసేజెస్‌లో మ్యారేజ్ అయింది అని. నేను కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళు బాగున్నారా? మా ఫ్యామిలీ ఎట్లున్నారు? ఇవన్నీ చేశాక ఆ!
జనరల్ కాన్వర్జేషన్, దానికి మించి ఏమీ లేదు.
ఏం లేదు.
ఆ అబ్బాయికి అంత హడావుడిగా పెళ్లి చేశారేంటమ్మా 21కే?
తెలీదు.
అంతే కదా, 21కే పెళ్లి అయిపోయింది అతనికి.
సరే, అయితే వాళ్ళది ఏమన్నా లవ్ మ్యారేజా?
అయ్యుండొచ్చు మేడం. నాకంత ఐడియా
మేడం మీకు 5 ఇయర్స్ బ్యాక్ మెసేజ్ ట్రాన్సాక్షన్.
ఆ!
అప్పటికి అతని పెళ్ళి ఎన్ని ఇయర్స్ అయింది?
తెలీదు మేడం. 1 ఇయర్, 2 ఇయర్స్
సుమారుగా ఇప్పుడు తెలిసి ఉంటుంది కదా నీకు సుమారుగా.
ఆ!
దాన్ని బట్టి ఎందుకు అంత హడావుడిగా అతనికి పెళ్లి చేశారని మనకు అర్థం అవుద్ది.
అప్పటికి ఇప్పటికి 5 ఇయర్స్.
19, 20కే అయిపోయినట్టుంది అతని పెళ్లి.
వాళ్ళది లవ్ మ్యారేజ్ అనుకుంటా మేడం. అది నాకు తెలీదు.
అరే అనుకుంటే ఏంటి, మాట్లాడుకున్నారు కదా. ఇప్పటికి మీకు క్లారిటీ రావాలి కదా, గొడవలు కూడా అయిపోతున్నాయి. అతని పెళ్ళి అయ్యింది ఎంతకాలం, పిల్లలు ఉన్నారా లేదా, అతని జాబ్ ఏంటి, ఇవైతే క్లారిటీ ఉంటాయి కదమ్మా.
అమ్మ ఇప్పుడు నేను ఒక్క నిమిషం కంగారు పడద్దు నిహారిక. ఇప్పుడు నువ్వు ఏదైనా మాకు ఒక ఫ్యాక్ట్ చెప్పావనుకో, అగో నువ్వు ఆ అబ్బాయి గురించి ఇంత క్లియర్ కట్గా చెప్తున్నావు అంటే ఆ అబ్బాయికి నీకు సంబంధం ఉందని మేమేం అనుకోం, అర్థమైందా అమ్మ? నాకు ఇప్పుడు రెట్రోస్పెక్టివ్గా ఇండైరెక్ట్గా తెలిసిన దాన్ని బట్టి అతనికి బహుశా ఇంతకాలం అయింది పెళ్ళయ్యి, నేను పెళ్ళయింది అని తెలియకుండా నేను మెసేజ్ పంపించాను అతనికి, వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్, ఇలాంటివి ఏమైనా ఉంటే చెప్తే మాకు దాన్ని బట్టి చెప్తాం.
ఆ! తెలియకుండానే లవ్ మ్యారేజే సార్. అది మెసేజ్ చేశాక తెలిసిందనమాట. అయితే ఇట్లా అంటే మా పెద్దమ్మ వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు. మేము వచ్చేసాం కానీ వాళ్ళున్నారు. కానీ మేము వాళ్ళ ఇంటికి ఎక్కువ వెళ్ళింది కూడా లేదు. ఒకరోజు మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు ఆంటీ వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికొచ్చారు. అప్పుడు ఈ మెసేజెస్ మ్యాటర్ చెప్పారనమాట. ఇట్లా చెయ్యకమ్మా నంబర్స్ అన్నీ చూసారంట ఆయన అబ్బాయి.
వాళ్ళకి ఎలా తెలిసిందంటమ్మా? వాళ్ళు చూసారా, వాళ్ళ భార్య చూసిందా?
ఆ! ఆంటీ వాళ్ళే చూసారు.
ఆంటీ వాళ్ళు చూసారు, బాగాలేదు.
చూసి ఆహా!
భార్యకి అయితే తెలియదు అప్పటికి.
ఆమె లేదంట.
ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ వాళ్ళ మమ్మీ చూసారా?
ఆ! ఇన్‌స్టా నంబర్‌లో గూడా.
మేడం ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చూసి వాళ్ళ ఆవిడతో పోట్లాటయ్యి ఆవిడ వెళ్ళిపోయిందా?
అహా! లేదు లేదు.
వేరే గొడవలు, వాళ్ళకి వేరే పర్సనల్ గొడవలు ఉన్నాయి.
అంతకుముందే ఆ! వేరే గొడవలయ్యి
అందులో ఆ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నకి నువ్వు పంపించిన కామన్ మెసేజ్లు తెలిసి, అరే ఆల్రెడీ మా కొంపలో గొడవలు ఉన్నాయమ్మా, మళ్ళీ నువ్వు వచ్చి ఇట్లాంటి మెసేజ్లు పెట్టుకో, ఆ పిల్లకి అసలే అనుమానం అని అంది.
కనిపిచ్చి ఆ!
అంతేనా? సూపర్, ఓకే.
ఆ గొడవ అయినంక ఇంకా వాళ్ళ ముందే నేను ఆ అబ్బాయిది అవన్నీ తీసేసా అనమాట. ఏం లేదు. ఆ అబ్బాయి ఫోన్‌లో గూడా నా నంబర్స్ అన్నీ తీసేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఏ కాంటాక్ట్ లేదింకా. అయిపోయింది. తర్వాత ఒక 1 ఇయర్ నుంచి ఆ అమ్మాయి నాకు మరి ఆ అమ్మాయికి నా నంబర్ ఎట్లా తెలుసో ఏమో తెలీదు. చేస్తుంది మెసేజెస్ చేయడము, ఇట్లా కాల్స్ చేయడము. ఉండి ఊకే అంటే అడుగుతుంది మాట్లాడుతున్నావా? అంటే నేను చెప్పిన నేనేం మాట్లాడట్లేదు అని చెప్పిన.
ఒక్కసారి అడిగిద్ది, నువ్వు చెప్పావు నేనేం మాట్లాడట్లా మీ ఆయనతో, మీ ఆయన ఎవడో నువ్వెవరో నాకు సంబంధం లేదు అని ఉంటావు కదా. అలా ఎన్నిసార్లు చేసింది అయినా చెప్పినా కూడా?
ఫస్ట్ 1 ఇయర్ చేసింది మేడం. అంటే వాళ్ళు కలిసి ఉన్నప్పుడేమో నాకేం చెయ్యదు. వాళ్ళకేమన్నా గొడవలైనప్పుడు ఆమెకి
ఓ, నీ వల్లే గొడవలే అని నీ మీద ఒక ఎలిగేషన్.
అంతే.
అమ్మాయి ఎప్పటి నుంచో
కాదమ్మా, అప్పుడే అసలు అందరు నంబర్ డిలీట్ చేసినప్పుడు అసలు సంబంధం లేనప్పుడు ఆవిడ నంబర్ కూడా బ్లాక్ చేస్తే అయిపోద్ది కదా. నువ్వెందుకు ఎంటర్టైన్ చేసావు అమ్మాయిని?
లేదు ఆమె వేరే వేరే నంబర్స్ ఎవరెవరో ఫోన్స్ తీసుకొని నాకు కాల్స్ చేయడం. ఇప్పుడు
నిన్ను చూసి కూడా నీ మీద అనుమాన పడిందా?
ఒక 6 మంత్స్ నుంచి ఇప్పుడు కంటిన్యూ.
నాన్న ఒకటి నిహారిక, నువ్వు డిలీట్ చేసావు నీ మెసేజ్లన్నీ, ఆ మహానుభావుడు డిలీట్ చేశాడా?
అవును. చేశాడు సార్. వాళ్ళు చేసేసారు.
అతను కూడా డిలీట్ చేశాడా?
అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళ ముందే ఇంకా
ఇంతకుముందు మీరు చిన్నప్పుడు పుస్తకాలు ఎక్స్చేంజ్ చేసుకున్నాను అని అన్నారు కదా, ఆ పుస్తకాల్లో ఎక్కడన్నా మీ కాంటాక్ట్ నెంబర్ కానీ వేరే ఏమీ లేవుగా?
అంటే జరిగిపోయి కూడా అప్పుడు 10th వరకే కదా సార్ అన్ని తీసేసి
సడన్ గా ఎలా గుర్తొచ్చావు నువ్వు? ఇది ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువగా యాక్టివ్ గా ఉంటావా?
అంటే 10 ఏళ్ల తర్వాత అని చెప్పేసి అన్నావు కదా.
అవును.
సడన్ గా ఎలా గుర్తొచ్చింది?
కామన్ ఉంటారు కదా మా అక్క వాళ్ళు, అట్లా నోటిఫికేషన్ ఉంటాయి కదా మేడం.
నానా ఒక చిన్న కామన్ కమ్యూనికేషన్ తో వాళ్ళ అమ్మ నాన్న ఇట్లా అన్నారు కదా, ఈ అమ్మాయి ఇలా ఫోన్ చేస్తే వెళ్ళి చంపలు పగల కొట్టాలి నువ్వు.
అవును.
ఏ మీకు మీ కోడల్ని కంట్రోల్లో పెట్టుకోండి.
వాళ్ళ మమ్మీ వాళ్ళకి కూడా చేసాం మేడం. వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే వాళ్ళు అంటున్నారు మాకు గొడవలు జరుగుతున్నాయి అమ్మ, ఆమె కూడా వాళ్ళ ఇంట్లో సీసీటీవీలు పగలగొట్టడం, వాళ్ళకి చాలా గొడవలు ఇచ్చారు.
కంప్లైంట్ ఇవ్వమని
వాళ్ళు ఇచ్చారు, నేను కూడా ఇచ్చాను మేడం.
సూపర్ అమ్మా.
హయత్ నగర్ లో ఇచ్చాను.
ఇచ్చావా? ఓకే.
ఇచ్చాక
గొడవలు అన్నిటి వల్ల అమ్మాయి ఏమైనా కొద్దిగా మెంటలీ డిసేబుల్ అయిందా ఏమన్నా?
అయ్యి ఉండొచ్చు సార్, పిచ్చి ఆమెలాగానే.
నీ జుట్టే పట్టుకుంటుందా ఇలాగ ఏ ఆడపిల్ల కనిపించినా?
ఇంకొక ఆమెతో కూడా ఉందని నాకు చెప్పింది మేడం. వేరే అమ్మాయితో కూడా ఇట్లా ఎఫ్ఐఆర్ ఉంది, ఆమెకు మ్యారేజ్ అయిపోయింది, ఇప్పుడు నాకు కాలేదు కాబట్టి నా మీద ఎక్కువ.
ఆవిడ లెక్క ప్రకారం ఏంటంటే ఆవిడ తప్ప మిగతా ఆడవాళ్ళందరూ పురుగులే, అంతే కదా? అందరినీ
అట్లనే మాట్లాడుతుంది సార్. వాళ్ళ అత్త వాళ్ళని కూడా తిడుతుందంట. నేను వాళ్ళ అత్తకు ఫోన్ చేసి అడిగా, ఏంటి ఇట్లా మీ కోడలు నాకు చేయడం ఏంటా అంటే, అప్పుడు మీరు చెప్పినప్పుడు అంత అయిపోయింది కదా, మరి ఎందుకు ఆమె నాకు చేస్తుందంటే, మాకు కూడా చాలా గొడవలు అవుతున్నాయి అమ్మా, ఇవి పోలీస్ కేసు అయింది, కోర్టులో పెద్ద మనుషులలో అన్ని నడుస్తూనే ఉన్నాయి, నువ్వు కూడా పోయి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టి ఇట్లా మెసేజెస్ ఉన్నాయి కదా చూపించి పెట్టు అని చెప్పారు.
హయత్ నగర్ పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు అమ్మాయిని పిలిపించారా?
పిలిపించారు మేడం. అయితే అప్పుడు రమ్మంటే నేను ఊర్లో లేను, 2 days ఆగి వస్తా అని చెప్పింది, రాలేదు. తర్వాతకి ఇంకా మాకు అప్పుడే మా సిస్టర్ డెలివరీ అయ్యింది, మేము ఇచ్చింది లాస్ట్ మంతే మేడం. డెలివరీ అయ్యి ఇంకా మాకు వెళ్ళడానికి వీలు అవ్వలేదు.
మీకు ఈ న్యూసెన్స్ కాల్స్ అన్ని ఈ 1 year నుంచి నడుస్తున్నాయి?
మే నుంచి నడుస్తున్నాయి మేడం. ఫస్ట్ చేసింది ఆపేసింది, ఫస్ట్ లో కూడా నేను రిప్లై ఇచ్చాను.
4-5 మంత్స్ నుంచి నడుస్తుంది.
మేలో అట్లా చేసినప్పుడు నేను రిప్లై ఇచ్చాను ఆమెకు మంచిగానే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.